అంటే నా మాట విని నన్ను పంపిన వాని అందు విశ్వాసం ఉంచితే, దేవుని అందు విశ్వాసం ఉంచితే వాడు నిత్య జీవము గలవాడు అని చెప్పి వాడేంటంట, తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారే డైరెక్ట్ గా చెప్తున్నాడు. అంటే ఇప్పుడు ఈ విషయాలను బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ వాక్యాన్ని వింటున్న వారు ఎవరైనా సరే యేసుక్రీస్తునందు మాత్రమే రక్షణ అనేది ఉంది, పాప క్షమాపణ అనేది ఉంది, నిత్య జీవం అనేది ఉంది. ఈ శరీర సంబంధమైన ఈ జీవితం శాశ్వతం కాదు, ఇది కొంతవరకు మాత్రమే ఉంటాం. ఆరోగ్యం బాగుంటే, అన్నీ బాగుంటే ఒక అరవై డెబ్బై సంవత్సరాలు జీవిస్తారు, లేదా ఎనభై సంవత్సరాలు జీవించిన దాని యొక్క ఫలితం ఎలా ఉంటుందంటే ఆయాసము, దుఃఖమే అని చెప్పి మోషే ప్రార్థన మన కీర్తనల గ్రంథంలో కనిపిస్తుంది. కాబట్టి ఈ జీవితం తర్వాత, ముగింపు తర్వాత మరొక జీవితంలోనికి మనం వెళ్తాం. అక్కడ మనం నిత్యము జీవించాలంటే, మంచి ప్రదేశంలో ఉండాలంటే కుమారుని నమ్మాలి, యేసుక్రీస్తుని తెలుసుకోవాలి, అలాగే ఆయన పంపిన దేవుని అందు విశ్వాసం ఉంచాలి. దేవుని రాజ్యమన్న క్రీస్తు ప్రభు సంఘములో చేర్చబడాల్సిన అవసరము ఎవరి మీదైనా సరే ఉంది.